Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ. ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. కలకడలో second క్వాలిటీలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక కలకడ మార్కెట్లో మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. Three thirty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to two twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Two twenty rupees to three twenty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three fifty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.